నమస్తే, నేను ప్రశాంత్. కేటీఆర్ కవితకి మధ్యలో ఆధిపత్య పోరు ఏ విధంగా జరగబోతుంది, ఏ విధంగా జరుగుతుంది? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, కవిత గారికి కేటీఆర్కి మధ్యలో ఆధిపత్య పోరు అయితే జరుగుతుంది. సో ఇది ఏ విధంగా జరుగుతుంది?
కొన్ని ఆధిపత్య పోరు అయితే కనిపిస్తుంది కొన్ని కొన్ని సంఘటనలప్పుడు. వాటిని వివరించడానికి ముందు అసలు దీనికి బీజం వేసింది ఎవరు అనేది కనుక మనం ఒక్కసారి రివీల్ చేసుకుంటే ఇటీవల కాలంలో జరిగిన పరిణామాల్ని రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మనం చెప్పడానికి సంశయించాల్సినటువంటి అవసరం ఉండకపోవచ్చు. ఎందుకనంటే జైల్లోకి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు అనేటువంటిది ఒక సెంటిమెంట్ ఉంది. ఆ విధంగా జరిగితే జైలుకి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యేటువంటి ఒక సెంటిమెంట్ తెలుగు రాష్ట్రాల్లో నిజమైతే తెలంగాణలో కవిత అవుతుంది ముఖ్యమంత్రి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే చెప్పారు. ఏ సందర్భంలో చెప్పారు? ఫార్ములా ఈ రేస్లో రేపో ఎల్లుండి జైలుకి వెళ్తాడు కేటీఆర్ గారు అనేటువంటి ప్రచారం ఉవ్వెత్తున వచ్చినటువంటి సందర్భంగా కేటీఆర్ గారు జైలుకి వెళ్ళాలని ఆరాటపడుతున్నాడు. జైలుకి ఆయన కూడా అన్నాడు, నేను జైలుకి వెళ్ళి వస్తాను, అందుకని ఏం చేస్తాను, జైలుకి వెళ్తాను, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఎవరైనా ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి ఆయన కూడా అన్నాడు.
అవును.
ఎవరు? కేటీఆర్ గారు. సో అందుకని చెప్పి ఏమన్నారంటే, జైలుకి నువ్వు వెళ్ళినంత మాత్రాన నువ్వు కావు ముఖ్యమంత్రివి, నీకంటే ముందు నీ చెల్లెలు వెళ్ళారు కాబట్టి ఆమె అవుతుంది ముఖ్యమంత్రి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఆ రోజు నుంచి ఈ కాబోయే ముఖ్యమంత్రి కవిత, కేటీఆర్ ఒకవేళ brs పార్టీ అధికారంలోకి వస్తే అనే దాని మీద చర్చ నడుస్తుంది అంతర్గతంగా brs పార్టీలో. దానికన్నా ముందు పార్టీలో సంస్థాగతంగా కొన్ని నియామకాలు అయితే ఉండాలిగా.
అవును.
ఆధిపత్య పోరు స్టార్ట్ అయినప్పుడు సంస్థాగతంగా పార్టీలో ఇంటర్నల్గా అయితే పదవుల్ని పెంచుకోవాలి. ఇప్పుడు కవిత mlc kavitha గారు, ఈయనేమో వర్కింగ్ ప్రెసిడెంట్ brs పార్టీకి ఎమ్మెల్యే, రైట్. మరి పార్టీలో సంస్థాగతంగా కవిత గారికి ఎలాంటి పదవి లేదు కదా, కీలకమైనటువంటి పదవి.
అవును.
ఆమె యాక్చువల్గా ఆమె బతుకమ్మకు సంబంధించినటువంటిది ఏదో తెలంగాణకు సంబంధించి ఏదో ఆర్గనైజేషన్ పెట్టుకొని చేస్తున్నారు అంతే కదా. కానీ పార్టీలో సంస్థాగతంగా ఆమెకి పదవి లేదు. పదవి లేకపోయినప్పటికీ బతుకమ్మ అనేటువంటి ఒక ఈవెంట్ని అడ్డం పెట్టుకొని ఈవెంట్ని ఆవిడ ఎలివేట్ చేస్తూ పార్టీలో తనకంటూ ఒక గుర్తింపుని తీసుకొచ్చుకున్నారు ఆవిడ.
అవును.
తర్వాత లిక్కర్ స్కామ్లో నేను చేయలేదని చెప్తున్నారు ఆవిడ. ఈడీ తీసుకెళ్ళి జైల్లో పెట్టింది, జైలు నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఆమెకి కేసీఆర్ గారు ఎలివేషన్ ఇస్తారు పార్టీలో అనేటువంటిది ఆ రోజు నుంచి ప్రారంభమైంది.
ఎందుకు ప్రారంభమైందంటే సహజంగా ఏంటంటే జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారా అని అంటే మనకు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు.
అవును.
కేసీఆర్ గారు జైలుకి వెళ్ళి వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు. సరే, ఉద్యమం టైంలో ఆయన ఏదో పెట్టారు, అయ్యారు. రేవంత్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారు, ముఖ్యమంత్రి అయ్యారు. పక్కన రాష్ట్రం నుండి జయలలిత గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆవిడ ఇప్పుడు లేరు, పరంపదించారు, ఆవిడ ముఖ్యమంత్రి అయ్యారు. ఇలా ఈ సెంటిమెంట్ని చూపిస్తున్నారు, క్రియేట్ చేస్తున్నారు.
క్రియేట్ చేస్తారు.
సో జైలుకి వెళ్ళే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతున్నారు అనేటువంటి సెంటిమెంట్ బలంగా ఉంది కాబట్టి తాను కూడా జైలుకి వెళ్ళి వస్తాను, నాను ముఖ్యమంత్రి అవుతానని చెప్పి కేటీఆర్ గారు ఒక నాకు సందర్భంలో చేసినటువంటి కామెంట్కి బదులుగా రేవంత్ రెడ్డి గారు ఇలా చెప్పారు. ఒకవేళ అది వస్తే కనుక ఆ సెంటిమెంట్ కనుక నిజమైతే కవిత గారు అవుతారు కానీ నువ్వు ఎట్ట అవుతావు అని చెప్పేసి ఒక ప్రశ్న ఆయన వేశారు. సో ఆ రోజు నుంచి ఈ ఆధిపత్య పోరు అనేది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఇప్పుడు సంస్థాగతంగా రేపు సిల్వర్ జూబ్లీకి సంబంధించినటువంటి ఉత్సవాలు, ఆవిర్భావ ఉత్సవాలు జరగబోతున్నాయి 27వ తారీఖున వరంగల్లో. ఆ సమావేశంలోపు సంస్థాగతంగా అంటే పార్టీ పరంగా ఒక కీలకమైనటువంటి పదవి కవిత గారికి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్ గారు ఆలోచిస్తున్నారనేది brs పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. ఏంటి ఇస్తే ఏమిస్తారు కీలకమైన పోస్ట్ అంటే? ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఉన్నారు, ఆయన్ని ప్రెసిడెంట్ చేయరు, ఎందుకంటే ఆల్రెడీ ప్రెసిడెంట్ కేసీఆర్ గారు ఉన్నారు.
అవును.
మరి ఏమిస్తారు అంటే సెక్రటరీ జనరల్ అనేటువంటి ఒక పదవి ఇవ్వబోతున్నారు కవిత గారికి అని చెప్పి వినిపిస్తుంది. సెక్రటరీ జనరల్ అనేది వర్కింగ్ ప్రెసిడెంట్కి ఈక్వల్.
అవును.
సెక్రటరీ జనరల్ అంటే పార్టీ పరంగా తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా సెక్రటరీ జనరల్ సంతకం ఉండాలి. కేసీఆర్ గారితో పాటు అధ్యక్షుడు ఈయన సంతకం కూడా ఉండాలి. కేటీఆర్ అవసరం లేదు వాస్తవంగా అయితే సెక్రటరీ జనరల్ అయితే కనుక. అంటే కేటీఆర్ గారి కన్నా కూడా కవిత గారికి సంస్థాగతంగా ఒక పవర్ఫుల్ పోస్టు కేసీఆర్ గారు ఇవ్వబోతున్నారు, ఇది ఫామ్ హౌస్లో డిజైన్ అయ్యింది అని చెప్పి brs పార్టీలో ఒకటి జరుగుతుంది.
సరే, ఇదే క్రమంలో అంటే brs అభిమానులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా హరీష్ రావు అభిమానులు ఎవరైతే ఉన్నారో, హరీష్ రావు గారి అభిమానులు, సో హరీష్ రావు గారిని కూడా brs పార్టీ అధికారంలోకి వస్తే హరీష్ రావు గారిని కూడా ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అది మూడో చర్చ, మూడో కోణం. అది మూడో కోణం. ఇప్పుడు కేటీఆర్ గారా హరీష్ రావు గారా brs పార్టీలు అంటే కేటీఆర్ గారు అని చెప్పి ఎస్టాబ్లిష్ చేశారు.
అవును.
కేసీఆర్ గారు వ్యూహాత్మకంగా ఏం చేశారు, కేటీఆర్ గారే నా తర్వాత వారసుడు అనేది ఎస్టాబ్లిష్ చేశారు కదా. ఇప్పుడు దానికి ఇక ఇప్పుడు మూడో కోణం చర్చకి అసలు ఆస్కారం లేదు.
ఓకే.
హరీష్ రావు గారు అనేది ఆరో వేలు brs పార్టీకి అంతే, జస్ట్ అక్కడ ఉంటారు అంతే. మేనల్లుడు అయినప్పటికీ కూడా తన వారసుడు కేటీఆర్ గారు అని చెప్పేసి ఎలివేట్ చేశారు కదా. ఇప్పుడు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఇచ్చారు, తర్వాత సంస్థాగతంగా మీటింగులు కూడా కేసీఆర్ గారి బదులు ఈయనే నిర్వహిస్తున్నారు. మన ఎలక్షన్లు కూడా ఈయనే లీడ్ చేశారు కేసీఆర్ గారితో సమాంతరంగా. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత మీకు అసలు హరీష్ రావు గారు ఈ ఆటలో సైడ్ అంతే, ఎక్స్ట్రా ప్లేయర్.
క్రికెట్లో ఎక్స్ట్రా ప్లేయర్లు పెట్టుకో, అలా ఎక్స్ట్రా ప్లేయర్ అనుకోవాలి మనం యాక్చువల్గా. ఇప్పుడు ఆధిపత్య పోరంతా కవితకేను కేటీఆర్ గారికి మధ్యలో. సో ఈ ఆధిపత్య పోరులో ఇప్పుడు కవిత గారు ఈ మధ్యకాలంలో ఒక ఛానల్కి పాడ్కాస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో సంచలనమైనటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఆవిడ. ఎందుకు? ఎలివేట్ కావడానికి. ఎవరిని టార్గెట్ చేస్తే ఎలివేట్ అవుతారో వాళ్ళని టార్గెట్ చేస్తుంది ఆవిడ. పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తారు. Non serious politician Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్కు ఉన్నారు అని. ఎందుకన్నారు అన్నమాట? కేవలం ఎలివేషన్ కోసం. కేటీఆర్ గారు నిద్రలేస్తే రేవంత్ రెడ్డి గారిని బదనాం చేసేటువంటి కార్యక్రమం ఆయన చేస్తున్నాడు ఎలివేట్ కావడానికి. ఇదంతా పొలిటికల్గా ఎలివేట్ కావడానికి, పొలిటికల్గా ప్రజలను తన వైపు తిప్పుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ. సో దీంట్లో భాగంగా వ్యూహాత్మకంగా కవిత గారికి బూస్టప్ ఇస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఎలా ఇస్తున్నారు బూస్టప్ అని అంటే ధరణి పోర్టల్ తీసుకొస్తున్నారు సీన్లోకి. ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నారు ఈ ధరణి పోర్టల్ని? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు 400 ఎకరాలు ఉన్నాయి కదా, ఈ 400 ఎకరాల్లో రేవంత్ రెడ్డి గారు ఏదో ఒక 10,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆయన ఫ్రాడ్కి పాల్పడ్డాడు అనేది ఈ మధ్యకాలంలో ఆయన చేసినటువంటి ఒక తీవ్రమైనటువంటి ఆరోపణ. దుమారం రేపారు ఆయన. సీన్ కట్ చేస్తే ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు వచ్చేసి అసలు మా దగ్గర భూములే తాకట్టు పెట్టలేదు, తాకట్టు పెట్టారని చెప్పి మీరు ఎట్లా చెప్తారు? మేము బాండ్స్ని విక్రయించాము తప్పితే, బాండ్స్ని విక్రయిస్తున్నాం తప్పితే మేము తాకట్టు పెట్టుకోలేదు భూములు అని చెప్పి అఫీషియల్గా వాళ్ళే చెప్పారు. ఆయన చెప్పింది ఏంది ప్రెస్ మీట్లో, రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్ళి ఆ 400 ఎకరాలు బ్యాంకులో తాకట్టు పెట్టేసి 10,000 కోట్లు తీసేసుకున్నాడు అని చెప్పి ఆయన చెప్పారు. మరి బ్యాంక్ వాళ్ళే మాకు మేము పెట్టుకోలేదు అన్నప్పుడు మరి కేటీఆర్ గారు బ్లేమ్ చేసినట్టే కదా తెలంగాణ సమాజాన్ని, లేదంటే ఈ brs పార్టీ వాళ్ళని, లేదంటే జనాన్ని అందరినీ కూడా బ్లేమ్ చేసినట్టే కదా. అఫీషియల్గా చెప్పింది కదా ఐసిఐసిఐ బ్యాంక్ ముందుకు వచ్చి. ఇదంతా ఎందుకు జరుగుతుందని అంటే కేవలం ఎలివేషన్, ఆధిపత్య పోరు. కవిత గారు ఒక ఎలివేషన్ వస్తుంటే ఈయన ఇంకొక ఎలివేషన్ వస్తున్నారు. వీళ్ళిద్దరు ఆధిపత్య పోరులో రేవంత్ రెడ్డి గారు ఏంటి వ్యూహాత్మకంగా కవితని గారిని బూస్టప్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఆల్రెడీ ఒకవేళ జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అయితే కనుక ఆవిడవుతుంది అనేది ఒక సెంటిమెంట్, దాని విషయం చెప్పారు. ఇప్పుడేంటి ధరణి పోర్టల్ని సీన్లోకి తీసుకొచ్చారు.
ఓకే.
ధరణి పోర్టల్ని సీన్లో తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు మీరు 400 ఎకరాలు తాకట్టు పెట్టారని నా మీద ఆరోపణలు చేస్తున్నారు కదా, ధరణి పోర్టల్ మొత్తాన్ని బయటికి తీసుకొస్తాను. ధరణి పోర్టల్ కనుక బయటికి తీసుకొస్తే కేటీఆర్ గారు ఎక్కడెక్కడ ఎన్ని భూములు ఆక్యుపై చేశారు, ఎక్కడెక్కడ ఏ కంపెనీతోటి భాగస్వామిగా ఉన్నారు, అసలు ఎన్ని ఎకరాల భూములు దాదాపు 5 లక్షల ఎకరాలు భూమి గల్లంత అయిపోయిందని చెప్తున్నారు తెలంగాణ వ్యాప్తంగా. మరి ఈ 5 లక్షల ఎకరాల భూమి గల్లంతైనటువంటి భూమి ఎక్కడ పోయింది? దీన్ని తేల్చాలని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక ఆదేశం జారీ చేశారు. తాజాగా ఇవాళ ఒక ఆదేశం జారీ చేశారు. ధరణి పోర్టల్ని సరిచేస్తేనే మళ్ళా భూమి అనేటువంటిది వీళ్ళు పెట్టి భూభారతి అనేటువంటిది congress పార్టీది వర్కౌట్ కాదు, కాబట్టి ధరణిని ముందు ప్రక్షాళన చేయాలంటున్నారు. ధరణిని ప్రక్షాళన చేసే కార్యక్రమం స్టార్ట్ చేస్తే మొత్తం భూముల వ్యవహారాలు మొత్తం కేటీఆర్ గారి చుట్టూ మెడకే చుట్టుకునేటువంటి అవకాశం ఉంది. దీంతో ఎలివేషన్ ఎవరికి వస్తుంది?
కవిత గారికి వస్తుంది.
అంతే,
వెరీ సింపుల్. సో కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరు సంస్థాగతంగా జరుగుతుంది. దానికి ఆజ్యం పోసింది రేవంత్ రెడ్డి గారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏ పార్టీ అయినా చేస్తారు, ఏ పార్టీ లీడర్ అయినా ప్రత్యర్థి పార్టీ వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటారు. పైగా ఆధిపత్య పోరుకు సంబంధించినటువంటి వ్యవహారాలు నడుస్తున్నాయి brs పార్టీలో అంతర్గతంగా. కాబట్టి దానికి కొంచెం ఆజ్యం పోసారు రేవంత్ రెడ్డి గారు. సో రాబోయేటువంటి రోజులు మనం ఈ ఆవిర్భావ దినోత్సవంలో చూడొచ్చు వీళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరు ఏ విధంగా కొనసాగుతుంది, కేసీఆర్ గారు ఎటువైపు మొగ్గు చూపుతారు అనేది. కేసీఆర్ గారు బిడ్డ అంటే చాలా ప్రేమ అని చెప్పి అంటున్నారు, ప్రేమ అభిమానం చాలా ఉంటుంది బిడ్డ అంటే అని చెప్పి చెప్తున్నారు మరి చాలామంది.
అవును.
మరి పైగా ఆవిడ తీహార్ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ప్రేమ పెరిగింది, ఆమె మీద అభిమానం పెరిగిందని చెప్పి అంటున్నారు. మరి ఆయన చూపేటువంటి మొగ్గు ఎటువైపు ఉంటుందో చూస్తే ఆ అంక కనుక నిజంగా ఇప్పుడు ప్రచారం జరుగుతున్న విధంగా సెక్రటరీ జనరల్ పదవి ఇస్తే ఖచ్చితంగా కేసీఆర్ గారు ఆవిడని ఎలివేట్ చేయడానికి ట్రై చేస్తున్నారని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది.
Thank you sir.